హాయ్ అండి, టమాటా rice సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. టమాటా rice అచ్చం రెస్టారెంట్ హోటల్ స్టైల్లో రావాలంటే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లిక్ అయిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అచ్చం హోటల్లో రెస్టారెంట్లో తిన్న టేస్ట్ అయితే వస్తుంది. ఒక్కసారి ఈ ఈ స్టైల్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగానైతే రైస్ని సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకొని గంజి వార్చుకోండి, అంటే వాటర్ లేకుండా వార్చి పక్కన పెట్టేయండి. సెవెంటీ పర్సెంట్ ఉడకాలి అంతే. తర్వాత ఒక టమాటో హాఫ్ కేజీ టమాటో తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఒక ఆనియన్ తీసుకొని కట్ చేయండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తీసుకోండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొంచెం సాజీరా, బిర్యానీ ఆకు, ఇలా బిర్యానీ మసాలాలు అన్నీ తీసుకోండి. మనం ఒక ముందు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే అందులో యాడ్ చేయాలి. టమాటాలు అయితే మంచిగా మగ్గనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తీసిన తర్వాతనైతే ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. అప్పుడు టమాటాలు అనేవి మొత్తం మగ్గిపోతాయి. ఇదంతా నేను హై ఫ్లేమ్లోనే చేస్తున్నాను, ఎందుకంటే టమాటోలో రసం అయితే బాగానే ఉంటుంది కాబట్టి మనం ఎంత హై పెట్టుకున్నా టమాటాస్ అయితే మాడిపోవు. అందుకే నేను హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నా. ఇప్పుడైతే మనం మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఐదారు వెల్లుల్లి, ఉల్లిపాయ, పుదీనా, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పెట్టుకొని పక్కకు పెట్టేయండి. ఇప్పుడు అదే మిక్సీలో టమాటాస్ కూడా వేసి మిక్సీ పట్టుకోండి. ఈ పేస్ట్ మొత్తం పేస్ట్ చేసుకోవాలి. మొత్తం అయితే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. టమాటాస్ అయితే చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. లే ముందే మిక్సీ వేస్తే మిక్సీ అయితే ఖరాబ్ అవుతుంది. నేనైతే ఫైవ్ మినిట్స్ అయితే ఫ్యాన్ కింద పెట్టాను. ఇప్పుడైతే బగారా మసాలాలన్నీ ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి బగారా మసాలాలన్నీ వేయాలి. తర్వాత పుదీనా, మిర్చి వన్ బై వన్ యాడ్ చేయాలి. ఆనియన్స్ ఆనియన్స్ కూడా యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో ముందుగా మిక్సీ పట్టి పెట్టిన పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఇందులో కలుపుకోవాలి. అది కూడా మంచిగా వేగనివ్వాలి. ఈ పేస్ట్ వల్ల డబల్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. సపరేట్గా మిక్సీ పట్టాలి ఇదైతే. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లి ఫే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఇప్పుడు మనమైతే ఒక టమాటో కొన్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. కొన్ని పీసెస్ అయితే నేను ఆపాను మిక్సీ పట్టేటప్పుడు. సో ఇలా కొన్ని పీసెస్ అయితే పచ్చి టమాటోనేనండి, ఉడకబెట్టింది కాదు. ఆ టమాటోనైతే ఇందులో యాడ్ చేసి నేనైతే ఇలా అక్కడక్కడ కొంచెం టమాటో తాకితే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇలానైతే చేస్తున్నాను. కొంచెం అవి కూడా వేగిన తర్వాత పసుపు కూడా ఒక స్పూన్ యాడ్ చేయాలి.
మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టిన టమాటో గ్రేవీ మొత్తం ఇందులో పోసుకోవాలి. మంచిగా ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ కావాలి. మనకు ఆల్రెడీ టమాటోస్ అయితే కుక్ చేసినాయి కాబట్టి ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా మనమైతే ఇట్లా కుక్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మొత్తం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని తీస్తే ఇలా కుక్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలి. అవి ఏంటి అంటే ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం యాడ్ చేస్తే మనం కారం అయితే చూసి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ కా మిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం అయితే చూసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఆ ఇంగ్రీడియంట్స్ కూడా పప్పు ఉప్పు కారం పట్టేలాగా ఒక టూ మినిట్స్ కుక్ కానివ్వండి. ఇప్పుడు మనం ఇందులోని ముందు వండి పెట్టుకున్న రైస్ వేసి కలపడమే, అంతేనండి. ఇంత సింపుల్గా టమాటా రైస్ అయితే చేసుకోవచ్చు. అచ్చం మనకు హోటల్లో తిన్న టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, నేనైతే రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఏంటి ఇలా విప్పకుండా యాడ్ చేస్తున్నానని చూస్తున్నారా? చాలా వేడిగా ఉందండి, అందుకే విప్పలేదు. ఇలా కాకుండా ఒక ప్లేట్లో మనం ఆల్రెడీ ముందు విప్పి పెట్టుకుంటే చాలా మంచిగా కలుపుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇలా చేయకండి. నేనైతే ఫస్టే విప్పకుండా ఉంచాను. ఇలా చేసిన తర్వాత ఒక two minutes two or five minutes మొత్తం ఇంగ్రీడియంట్స్ అంతా రైస్కి పట్టేలాగా మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రైతాతో తిన్నా వట్టిగా తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు హోటల్ రెస్టారెంట్ స్టైల్లో టమాటా రైస్ అయితే ఇంట్లోనే రెడీ అయిపోతుంది.
రైస్ చూడండి, ఎంత సింపుల్గా టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. మనకు అందులో టమాటా రైస్లో ఎంత రైస్ యాడ్ చేయాలో అంత యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.